ఉత్తరాంధ్ర దివ్యాంగులందరికీ కూడా పీడబ్ల్యూడి ఫెడరేషన్ తరపు నుంచి మీ యొక్క రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావుని. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఉత్తరాంధ్ర దివ్యాంగులు రైల్వే కన్స్ట్రక్షన్ పాస్ను ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తాను. ఇది రైల్వే కన్స్ట్రక్షన్ పాసు. మనం దివ్యాంగులు అనే వారందరికీ కూడా ఈ యొక్క పాస్ ఇవ్వబడుతుంది. అయితే అందులకు పూర్తిగా 100% ఉంటేనే ఈ యొక్క రైల్వే దివ్యాంగుల కన్స్ట్రక్షన్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బదిర్లకు, చెవిడి మూగ వాళ్ళకి కూడా పూర్తిగా 100% వైకల్యం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క దివ్యాంగుల రైల్వే పాస్ ఇవ్వడం జరుగుతుంది. తక్కిన ఆర్థో వాళ్ళకి, లోకోమోటో డిజేబుల్డ్ వారికి, అట్లాగే మెంటలీ రిటైర్డ్ వాళ్ళకి 40% ఉంటే సరిపోతుంది. 40% పైబడి ఎంతైనా ఉండొచ్చు. వారందరికీ కూడా రైల్వే కన్స్ట్రక్షన్ డిజేబుల్ దివ్యాంగుల పాసు ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పాసు అంటే ఉత్తరాంధ్ర సంబంధం, ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, పాడేరు, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన వారు ఈ యొక్క దివ్యాంగుల రైల్వే పాస్ను చేసుకోవాలంటే దానికి తప్పనిసరిగా ముందుగా railway construction certificate మనం కంపల్సరీగా తయారు చేసుకోవాలి. రైల్వే కన్స్ట్రక్షన్ సర్టిఫికేటు ఇది ఇట్లాగుంటుంది. రైల్వే కన్స్ట్రక్షన్ సర్టిఫికేటు, అట్లాగే రైల్వే అప్లికేషను తప్పనిసరిగా. ఈ రెండు మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఈ railway application, railway construction certificate మీరు ఎక్కడ ఏ విధంగా చేసుకోవాలంటే, ఈ యొక్క ఎప్పుడే ఈ యొక్క మనం ఆన్లైన్లో railway construction certificate, railway construction form అనేసి ఎంట్రీ చేస్తే మనకి ఈ యొక్క ఫార్మేట్స్ అనేవి మీకు వస్తాయి. కాబట్టి ఫార్మేట్స్ తీసుకొని మీరు మీ జిల్లా పరిధిలో ఉన్న హాస్పిటల్కి కానీ, లేకపోతే మీ జిల్లా పరిధిలో ఉన్న సిహెచ్సి హాస్పిటల్కి కానీ, పిహెచ్సి హాస్పిటల్కి కానీ వెళ్తే అక్కడ గవర్నమెంట్ అథారిటీ అంటే ఈ యొక్క గవర్నమెంట్ అథారిటీ నెంబర్ ఉన్న, రిజిస్టర్డ్ నెంబర్ ఉన్న డాక్టర్స్ ఉంటారు. వారి చేత మీరు సైన్ చేయించుకుంటే సరిపోతుంది. సైన్ చేయించుకొని ఈ యొక్క ఫారం ఫిలప్ చేసి వాళ్ళకి ఇస్తే, ఫోటో అంటించేసి ఫారం ఫిలప్ చేసి ఇస్తే వారు సంతకం చేసి వారి యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు వేయడం జరుగుతుంది. మీ యొక్క సదరం సర్టిఫికేట్ను ఆధారం చేసుకొని రైల్వే కన్స్ట్రక్షన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ యొక్క రైల్వే అప్లికేషన్ ఫారంలో డాక్టర్ సంతకం లేకపోయినా పర్లేదు, మనమే రాసుకోవచ్చు. అయితే మా డాక్టర్ గారికి చూపిస్తే వారే వారి యొక్క డీటెయిల్స్ అన్నీ రాసి వారి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వేయడం. ఈ రెండు పత్రాలను మీరు డాక్టర్ చేత సైన్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫారము, ఈ యొక్క రైల్వే అప్లికేషన్ ఫారానికి మీరు జతపరచవలసిన సర్టిఫికేట్లు ఏంటంటే సదరం certificate, Aadhaar card, ration card తప్పనిసరిగా సబ్మిట్ చేయాలి. మీరు ఈ యొక్క అప్లికేషన్ సెట్ని రెండు సెట్లుగా ఇవ్వాలి. రెండు సెట్లు మనం ఈ యొక్క అప్లికేషన్ తయారు చేసుకున్న తర్వాత ప్రతి జిరాక్స్ పేపర్ మీద కూడా తప్పనిసరిగా మీ యొక్క సంతకం చేయాలి. మీ ప్రతి పేపర్ మీద కూడా మీ యొక్క సంతకం, ఇవన్నీ కూడా రెండే సెట్లు జిరాక్స్ తీసుకొని రెండు సెట్లు తయారు చేసుకొని రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రెండు స్టాంప్ సైజ్ ఫోటోలు పట్టుకొని విశాఖపట్నం డిఆర్ఎం ఆఫీస్కి మీరు సబ్మిట్ చేస్తే ఒక నెల రోజుల్లో, మీ నెల 2 నెలలు పడుతుంది. ఈ యొక్క ఇలాంటి మనకి పాస్, దివ్యాంగుల కన్స్ట్రక్షన్ పాస్ రావడానికి మనకి సుమారు 2 నెలలు 3 నెలలు పట్టొచ్చు. అయితే మీరు అప్లై చేసుకునే ప్రాసెస్ ఏంటంటే ఇదే. మీరు కంపల్సరీగా మరొకసారి చెప్తున్నా, ఇలాంటి కన్స్ట్రక్షన్ ఫారం తీసుకొని మీ యొక్క పరిధిలో ఉన్న పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ, డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ వెళ్తే అక్కడ రిజిస్టర్ నెంబర్ ఉన్న డాక్టర్స్ చేత మీరు కన్స్ట్రక్షన్ ఫారం మీద సంతకం చేయించుకుంటే సరిపోతుంది. అలాగే రౌండ్ సీల్ కంపల్సరీగా ఆ యొక్క హాస్పిటల్కి సంబంధించిన రౌండ్ సీల్ కంపల్సరీగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ సర్టిఫికేట్ మీద వేయాలి. అలా వేసినప్పుడు మాత్రమే డాక్టర్ సంతకం ఉండాలి, అట్లాగే సీరియల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలి, సర్టిఫికేట్ మీద రౌండ్ సీల్ కంపల్సరీగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క కన్స్ట్రక్షన్ సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ అవుతుంది.
ఆ ఏవి లేకపోని అనుకో, డిఆర్ఎం ఆఫీస్ వాళ్ళు మీ యొక్క ఈ యొక్క అప్లికేషన్ తీసుకోకుండా ఉండొచ్చు. అయితే అందరూ కూడా తప్పనిసరిగా కన్స్ట్రక్షన్ సర్టిఫికేట్ ఒకటి, ఇది రెండు కాపీలు ఉండాలి. అట్లాగే అప్లికేషను రెండు కాపీలు, అట్లాగే ఆధార్ కార్డు రెండు కాపీలు, సదరన్ సర్టిఫికేట్ రెండు కాపీలు, రేషన్ కార్డు రెండు కాపీలు. రేషన్ కార్డు లేకపోతే మీ ఓటర్ ఐడి కానీ పాన్ కార్డ్ కానీ పెడితే సరిపోతుంది. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం 10th class mark list కూడా పెడితే సరిపోతుంది. అన్నీ కూడా అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రెండు స్టాంప్ సైజ్ ఫోటోలు వీటికి అటాచ్ చేయాలి. ఇవన్నీ కూడా రెండే జతలు తయారు చేసి, రెండే సెట్లు తయారు చేసి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న డిఆర్ఎం ఆఫీస్కి తీసుకొని వెళ్ళి ఇస్తే 2-3 నెలల లోపే మనకి ఇలాంటి దివ్యాంగుల రైల్వే కన్స్ట్రక్షన్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం ఉత్తరాంధ్ర వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. సౌత్ సెంట్రల్కి మాత్రం ఆన్లైన్ పోర్టల్ అవైలబుల్ ఉంది. ఉత్తరాంధ్ర ఈస్ట్ కోస్ట్ వాళ్ళకి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్ లేదు కాబట్టి ఓన్లీ ఫర్ ఫిజికల్గా మాత్రమే మనము ఈ యొక్క రైల్వే దివ్యాంగుల పాస్ కోసం ఉత్తరాంధ్ర వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఎవరికైనా రైల్వే పాస్ కావాలంటే ఈ యొక్క పద్ధతినే అందరూ కూడా వినియోగించుకోవాలి. అందరికీ నమస్కారం.